వివాహాలు మూడేసి వివాహాలు నాలుగేసి వివాహాలు ఈ మధ్యకాలంలో అయిపోయింది రెండేసి పన్నెండు అట్లా అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల కొన్ని దోషాల వల్ల ఇప్పుడు కొన్ని దోషాలు నాటినే మంగళ దోషాలు మనం తమిళనాడులో చెప్పుకుంటాం ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు పునర్వివాహాలు విధవా వివాహాలు రాహు మనకి అర్ధాష్టమ అష్టమ సప్తమ స్థానాల్లో ఉండడము ఏ శుభగ్రహ పేక్షణ లేకపోవడము ఇలా కొన్ని క్లాసెస్ ఉంటాయి ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిని మోసపోవడం లేకపోతే అబ్బాయిలైన మోసపోవచ్చు ఇది రాహు రాహు ఎంతసేపు కూడా మోసగాడు అనమాట కాబట్టి సప్తమ రాహువులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికే చెప్పారండీ అని అంటే మనకి కాదు శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయి అన్నమాట ఒక ప్రాక్టికల్ గా ఒక పర్సన్ ఉన్నాడు అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు ఏమండి సప్తమరాహం ఉన్నాడు విధావా సంవం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడు ఏమి లేదంటే గురువు గారు అని ఇరవై సంవత్సరాల క్రితం మాట అయి శాస్త్రం అంతా చెప్పాలంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్ట్ గురువు గారు మా ఇంటికి ఒక పని మనిషి వచ్చింది నేను పైన ఒక లో ఉంటున్నాను ఆ పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేది అనమాట హౌస్ అవుట్ హౌస్ అవుట్ హౌస్ లో ఉంటున్నాను అనేదో చెప్పుకోవచ్చు పెంట్ హౌస్ పెంట్ హౌస్ లో ఉంటున్నాను అని చెప్పాను సో మరి శాస్త్రాలు కదా అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా అత్యంత ఖర్చుతో కూడికొని పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాన్ని నిలబడారు కదా మోసరాని అయితే ఇగో అందరూ ఈ మధ్యకాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయినాయి అంటున్నారు ఇగో వాళ్ళు ఎప్పుడూ చెడిపోతుంది మోసపూరిత లక్షణాలు వల్ల చేరిపోతాయి హిపోక్రిజం హిపోక్రటిజం మెయిన్ గా హిపోక్రాట్స్ అయితేనే మనసులో ఒకటి పైపోటీ ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్ గా ఉన్నారా లేదా చూడాలా సైలెంట్ గా నల్లుగా ఉంటారు చాలా మంది వేసేస్తారు దెబ్బ సైలెంట్ కెదర్స్ అమ్మా ఎప్పుడు బడబడ బొడబడ మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళ పాపం వాళ్ళ ఏ దెబ్బ వేయరు వాళ్ళు ప్రేమలు సక్సెస్ ఉంటాయి కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు ఈ యొక్క రాహు దోషాలు మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు ఈ కాలసర్ప దోషాల గురించి కొన్ని వందల వీడియోస్లో వింటున్నాం రాహుగతువుల మధ్యన మొత్తము ఈ శుభ శుభగ్రహాలన్నీ పడిపోవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్లో కూడా వాసుకోవడము అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు విరోధాలు జరగడం మధ్యలో మూడవ వ్యక్తి దూరిపోవడం అతను ఎవరో కానీ మళ్ళీ హస్బెండ్ ఫ్రెండ్లో లేదా వైఫ్ ఫ్రెండ్లో అయ్యి ఉంటారు అనమాట మరి వాళ్ళే ఎక్కడ దూరం వాళ్ళు ఎవరు రాని వీళ్ళకి వెళ్తే వీడి స్టోరీలు అన్నీ చెప్పుకుంటారు వాడే లైన్ వేస్తాడు మొత్తానికి ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం వినడానికి కొంచెం బెటర్గా ఉన్నా ఇవన్నీ బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికీ కూడా మరి పునర్వివాహాలు చాలామంది మరణాలు సంభవిస్తుంది సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి గద ఒక నువ్వు ఒకటి ఉండిపో అలాగా మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇది వరకు ఉండే మా అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయింది చాలా మంది మంచి అత్తగారులు మాంగారులు కూడా ఉన్నారు తమ కొడుకు చచ్చిపోతే తన మా కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు ఈ విధంగా మొదటిసారి మొదటి సారి భర్త చనిపోయాడండి లేదా భార్య చనిపోయింది రెండో చేస్తారు రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు లేకపోతే ఏదో డైవర్స్ లక్ష్యం విడిపోయాడు మూడో పెళ్లి చేయాలి మూడో పెళ్లి డైరెక్ట్ చేయకండి అర్చట్ని చేసి అర్చట్ని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి ఏమైంది మరి వీటికి ఏంటంటే అంటే దోష నివారణ కోసం సర్ప సర్ప ప్రతిష్టలు చేయిస్తూ ఉంటాను మరి బ్యాంకులో పనిచేసేటటువంటి ఒక అమ్మాయిన శిష్యులు ఉండేది ఈ ఏమండి నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగాను పోలకాలంలో ఆవిడని అడిగాను అందరూ కూడా సర్పదోషాలు ఉన్నాయన్నారు సర్పదోషాలు మనం చేయించుకున్నాం సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి సర్పదోషాలకి మన నాకేం పని ఉండదు మూడున్నర లక్షలు అప్పై ఉండండి ఇలా ఈ సర్పదోషాలు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారి యొక్క ఆరాధనలు అర్చనలు అన్నింటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది మారు వివాహాలు యజ్ఞ వివాహాలు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అంటే వీటి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం ఇవి కామన్ మీద జరిగేటటువంటివి మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని టైమ్ ఆఫ్ బర్త్ని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము జాతకాలు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలు వ్యక్తిగత జాతకాలు బాగు చేసుకోవడానికి కోసం అటువంటి వాళ్ళు మరి మన ఫోన్ నెంబర్కి మన అమెరికా నెంబర్కి కాల్ చేయండి లేకపోతే నా ఇండియా నెంబర్కి నాకు కాల్ చేయండి లేకపోతే వాట్సాప్లు చేయండి నాన్ కమర్షియల్ బేసిస్ మేము చెప్పడం జరుగుతుంది అంతేకాని ఊర్నే ఫోన్లు చేసినా కూడా వేస్ట్ వాట్సాప్ లో పెడితే గొడవ ఉండదు ఆ తర్వాత మేము ఫాలోఅప్ చేస్తాం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ మనం మనం లిమిటెడ్ చేస్తూ అందరూ మన ఫోన్ నెంబర్ ని వాళ్ళ జ్యోతిషంకి సెంటర్కి లింక్ చేసుకోవడానికి మన ఫోన్ మన పేరు కొడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లో వాళ్ళు వాళ్ళు పెట్టేసుకుంటారు అనమాట ఇలా వాళ్ళు వేరే జ్యోతిషం సెంటర్ వచ్చేలాగా పెట్టుకోవడం ఇలాంటివి ఏం చేస్తున్నాను కాబట్టి ఇది కార్పొరేట్ ఆఫీస్ మనది యుఎస్ఏ నాసా టెక్నాలజీని ఉపయోగించి మోడన్ సైన్స్ ఉపయోగించి నాసా రిపోర్ట్స్ రిపోర్ట్స్తో మనం పరిశీలించి అలాగే జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ను ఉపయోగించి అలాగే టైం లైఫ్ లైన్ టైం ని ఉపయోగించి మనం మోడ్రన్ సైన్స్ని అత్యాధునికమైనటువంటి మోడర్న్ సైన్స్ని మనం అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రానికి మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి వీటిల్లో మనం నెంబర్స్ ఎందుకు డిస్ప్లే చేస్తామండి ఇవన్నీ కూడా నెంబర్స్ ఎవరైనా జీవితాలు పాడైపోతే వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవడం కోసం మనకి కాల్ చేయమని అపాయింట్మెంట్ తీసుకోమని అది కూడా నాన్ కమర్షియల్ తో మనం చెప్తున్నాం కాబట్టి చాలా చాలామంది మనకే సలహాలు ఇవ్వాలని చెప్పి ఎవరు కూడా ఫోన్లో మనం అన్నెసరిగా టైం నాకు చేయకూడదు ఎవడైనా సరే రాత్రి పది ఒక పది యాభై మూడు నిమిషాలు దాటిన తర్వాత చేసి నాకు లెక్చర్లు ఇస్తున్నాడు తోలు తీసేస్తాను యూజ్లెస్ ఫెలవ్ నువ్వేదో మిగతా పంత్రుల దగ్గర చెప్పినట్టుగా నాకు కనుక ఎవడైనా సరే కాల్ చేసి నాకు సలహాలు ఇవ్వాలని చెప్పినా నాకు ఎవడైనా మీరు నాకు చెప్పేది నేను ప్రొఫెసర్ని అధర్మ పండించు చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని ఒక శాస్త్రాధ్యయనం చేసినటువంటి వాడిని శాస్త్రాల మా గురువులు వీడియో రిలీజ్ చేస్తే మా గురువులు ఏమనుకుంటారని భయపడుతున్నాను చేసి మాకు చెప్తారు మీరు కవర్ మళ్ళీ పంతులు అందరినీ బెదిరిస్తారు తాగుతూ రాత్రి పది యాభై మూడు కాల్ చేస్తూ ఐ విల్ పుట్ యూ అంటర్ బార్ డైరెక్ట్ చెప్తున్నాను నేను ఎవరైనా సరే పిచ్చి వేషాలు పిచ్చి కామెంట్స్ చేసిన ఐ విల్ టేక్ వెరీ సివియర్ యాక్షన్ మీరు ఎవరో పాపం జీవితాన్ని చిదిపోయినా ఉంటారు వాళ్ళ కోసం నాన్ కమర్షియల్ బేస్తో మనం చేస్తున్నాం మీ తల్లిదండ్రులకు మీరు తిండి పెట్టరు సమాజానికి పనికి రాదు పేదవాళ్ళకి సేవ చేయరు అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వరు తర్వాత సన్యాసులకి రూపాయి ఇవ్వరు ఎందుకురా బతులు సుల్ గబులు చెప్తూ తాగుతూ నాకు కాల్ చేస్తారా మీరు మిగతా పన్నెండు రాసులు వారికి కూడా వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ కొచు దోషాలు ఈ సర్ప దోషాలు ఈ పునర్వివాహాలు ఈ యొక్క మూడేస్ నాలుగేస్ వివాహాలు అసలు పెళ్లిళ్ళు కాకపోవడాలు కొంతమందికి అసలు పెళ్లి కాని లాగే మిగిలిపోతారు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ కూడా చూద్దాం నా బేబీ పోయింది నా బేబీ పోయింది నా బేబీ పోయింది అని చాలా మంది బాధపడుతూ ఉంటారు ఎవర్షన్స్ ఆడపిల్ల పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు అత్తగారులు చేయించేస్తున్నారు పిల్లలు పుట్టలేదని అత్తగారులు ఆడపిల్లలు పుట్టారని చేయించేస్తుంది తప్ప కదమ్మా అసలు డాక్టర్లు ఒక పక్క గవర్నమెంట్ భయపెడుతున్నారే మిమ్మల్ని లోన్ వేసేస్తామని లింగ నిర్ధారణ టెస్ట్ చేయకూడదు కాబట్టి ఇవన్నీ ఇలాంటివి ఏం చేస్తే మహాపాపాలు వస్తాయి ఎలా ఈ పన్నెండు రాష్ట్ర వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఎలా ఉందో మనం ఓం దేవం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురం ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మరి మనం పైన ఉదహరించినటువంటి కాల్సర్ప దోషాలు మంగళ దోషాలు కుజ దోషాలు ఇంకా జాతకాల్లో ఎందుకు మీకు పెళ్లి కావడం లేదు పునర్వివాహ దోషాలు ఇవన్నీ కూడా నవంబర్ నెలలో మన కర్కాటక రాశి వారికి ఎంత మందికి అప్లై అవుతాయి అనేటటువంటి విషయంలో నవంబర్ రాశి ఫలితాలను కూడా మనం చూసుకుందాం ఈ యొక్క నవంబర్ నెలలో ఈ రాశి వారి కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమ గురుగ్రహ ప్రభావం అనేటటువంటి ఉంది అష్టమ అష్టమ గ్రహ ప్రభావం దీనివల్ల ఏమవుతుందంటే ఈ అష్టమరాహు మనస్సుని విచరితం చేస్తాడు కాన్సెంట్రేషన్ ఉండనివ్వడు దేనిపైన కూడా మనకి స్థిరత్వాన్ని ఉండనివ్వడు అనమాట కాబట్టి ఈ రాశి వారికి అందరికి కూడా మనకి శని భాగ్యస్థితి అవడం వల్ల మనకందరికీ కూడా మంచి అదృష్టాన్ని కలగజేస్తాడు పిల్లల వల్ల సుఖాన్ని కలిగిస్తాడు మీ పితృ సంబంధమైనటువంటి బంధువులందరికీ కూడా మీకు తోరపు బంధువుల మరణాల వార్తలను వినడం ద్వారా మీరు అక్కడికి వెళ్ళడం వల్ల ఆస్తులన్నీ కూడా మీ పేరు మీద ఆస్తులన్నీ కూడా మీ పేరు మీద రాయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త బ్రహ్మాండంగా మీ అందరికీ కూడా అదృష్టాన్ని కలిగించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి ఇకపోతే ఈ కర్కాటక రాశి వారికి చర్మ వ్యాధులు వస్తాయి మరి ఈ వ్యాధుల్లో అందరూ కూడా ఈ యొక్క పార్కిన్సన్ వ్యాధులు అలాగే స్పాండలైటిస్ ఇలాంటి వ్యాధులు కూడా మెడికేషన్ చేయాలి మీరు అలోపతితో విసుకుపోయి ఇప్పుడు ఈ యొక్క ఆయుర్వేదం లేదా ఈ యొక్క యునాని మెడిసిన్స్ ఇలాంటివన్నీ కూడా వాడటానికి మీరు పెడతారు అయితే ఈ చర్మ వ్యాధులు ఏ స్థాయిలో వస్తాయంటే కొండ పెక్కు తీసుకొని కొబ్బరి గిం కొబ్బరి పెంగు తీసుకొని కోక్కో అనమాట అంత దారుణంగా మీకు చర్మే వదల దొరదలు అందించే వచ్చేస్తాయి లేకపోతే వివాహం కారేటువంటి వాడికి అందరికీ కూడా వివాహాలు అయిపోవడానికి ఈ కర్కాటక రాశి వాడికి అవకాశాలు ఉన్నాయి అయితే కాస్త ఆలస్యంగా మనకి ఈ వివాహాలు అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి దానికి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్టు జరుగుతాయి కాకపోతే కాస్త లేటుగా శ్రమతో కూడుకొని మీకు పనులు జరగడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ కర్కాటక రాశి విద్యార్థులైతే వీళ్ళకి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల చదువుల్లో ఇంకా చురుకుదనాన్ని చూపించాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ధన సంపాదన చేసేటటువంటి వాళ్ళంతా కూడా మనకి కేతుగ్రహ ప్రభావం వల్ల స్లోగా ధనం సంపాదన అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి ఈ రకంగా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాలు ఇవన్నీ జరుగుతాయి పరిహారాల దగ్గరికి వచ్చేసిన కర్కాటక రాశి వారికి రాహు చెప్పు చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోంపా మినువుల ఆవబేడ రంగంలో వస్తువుల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమావిధుల్లో ఒకటి బగడాంకి అమ్మవారి హోమని మేళ్ళలో చేర్పించుకోవడం ద్వారా అద్భుతంగా మీరు పనిచేస్తుంది శుభం